దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమం ద్వారా మనం ఈ రీతిగా దేవుని వాగ్దానాన్ని మనం వినటానికి ఆయన సన్నిధిలో మనం ఒకరినొకరు హెచ్చరించుకుని ప్రార్థన చేసుకుని మనం దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోవడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ కృపాభాగ్యం చాలా ఉన్నతమైనదండి. దేవుడు ఇంత భాగ్యాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి దీన్ని మనం కాపాడుకుంటూ మనం దీన్ని పొందుకుంటూ అనేక మందికి దీన్ని తెలియజేసేవారుగా మనం ఉందాం. ఈ వాగ్దానాన్ని వింటున్నావు, అనేక మందికి తెలియజేస్తున్నావా? ఈ సువార్తలో నీవు పాలుభాగస్తుడిగా అవుతున్నావా? తప్పకుండా అవ్వాలి. ఎందుకంటే ఈ లోకంలో మనం ఏం సమకూర్చుకున్నా ఇది మనం ఎక్కడికి తీసుకెళ్ళాం. కానీ దేవుని వాక్యాన్ని మనం సమకూర్చుకుని, దేవుని వాక్యాన్ని మనం సంపాదించుకుని, దేవుని వాక్యాన్ని అనేక మందికి మనం పంచిపెడితే దీని ద్వారా ప్రతిఫలం దేవుని రాజ్యంలో మనం చూడగలం. అటువంటి రాజ్య సువార్తను ప్రకటించడానికి మనం అందరం కూడా ఇష్టపడదాం. ఈ దినాన్ని krupa_vagdhanam ధ్యానించుకుందాం. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును కాక. మీరు బలవంతులు, దేవుని వాక్యం మీలో ఉంది కాబట్టి మీరు దుష్టిని జయిస్తారు కదా. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం చేస్తున్నాడండి. మనము దుష్టిని జయించాలంటే, లేకపోతే దేవుని వాక్యం మనలో నిలిచి ఉండాలంటే మనం ఏం చేయాలి? బలవంతులుగా దేవుని సన్నిధిలో సాగిపోవాలి. అంటే బలవంతుడైన దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాం, బలవంతుడైన దేవుని మనం ఆరాధిస్తున్నాం, బలవంతుడైన దేవుని సన్నిధిలో మనం నివసిస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా బలవంతులం. ముఖ్యంగా యవనస్తులు బలవంతులు అంటున్నాడు. యవనస్తులు మీరు బలవంతులు. మీరు దేవుని వాక్యాన్ని మీ హృదయంలో చేర్చుకుంటే దుష్టుని ఎదిరించగలరు అంటున్నాడు. నిజంగా ఈ దినాన్ని దేవుని వాక్యం లేక ఎంతోమంది యవనస్తులు పడిపోతున్నారు, పాపంలో పడిపోతున్నారు, చెడిపోతున్నారు, లోకంలో రకరకాల అలవాట్లకు గురైపోతున్నారండి. దుష్టుడికి దగ్గరైపోతున్నారు, దుష్టుడు ఎలా చెప్తే అలా నడుస్తున్నారు. ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఎంతోమంది తల్లిదండ్రులు బిడ్డలను బట్టి చాలా కన్నీరు కారుస్తున్నారు, వేదన చెందుతున్నారు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు ఎంత మాత్రం కూడా దుష్టుడికి అప్పగించబడరండి. ఎందుకంటే తల్లిదండ్రుల ప్రార్థన, దైవజనుల ప్రార్థన, సంఘంలో ఎంతోమంది ప్రార్థన, కన్నీరు బిడ్డలకు ప్రాకారంగా ఉంటుందండి. నిజంగా దేవుని వాక్యం ఎవరి హృదయంలో ఉంటుందో వారు దేవుని చేతికి అప్పగించబడరండి. ఎందుకంటే నువ్వు దేని చేత నీ నడతను శుద్ధి చేసుకుందువు? దేవుని వాక్యం చేతనే కదా అని చెప్తున్నాడు భక్తుడు. నిజంగా మనం వాక్యం రోజు కూడా వాగ్దానం వింటున్నాం, దేవుని వాక్యం ధ్యానిస్తున్నాం, అది మన హృదయంలో నిలిచి ఉంటుందా? వినేసి విడిచిపెట్టేస్తున్నామా?
దేవుని వాక్యం చాలామంది పట్టించుకోరండి, చాలామంది వాక్యాన్ని చదవరండి, చాలామంది దేవుని వాక్యాన్ని ధ్యానించరు. కానీ ప్రతిరోజు మనం వాక్యం వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యం మన హృదయంలో ఉంచుకోవాలి. అప్పుడే మనం దుష్టుడికి చేరువవ్వండి, దుష్టుడు మన దగ్గరికి రాడండి. వాక్యం ద్వారా, వాక్యం అనే ఖడ్గం ద్వారా దుష్టుని మనం ఎదిరించగలం. అటువంటి అనుభవం నీకుందా? ఇదిగో మీరు బలవంతులుగా ఉండాలి. ఎప్పుడంటే ఆత్మీయ జీవితంలో మనం బలవంతులుగా ఉండాలి. ఎప్పుడు బలవంతులుగా ఉంటామంటే వాక్యం మనలో ఉన్నప్పుడు దేవుడు మనకు శక్తిని ఇస్తాడండి. నీ వాక్యమే నన్ను బలపరుస్తుంది, నీ వాక్యమే నా త్రోవలకు వెలుగై ఉన్నది, నీ వాక్యమే నన్ను శ్రమకులంలోంచి విడిపిస్తుందని భక్తుడు చెప్తున్నాడు. అటువంటి అనుభవం నీకుందా? ఉన్నట్లయితే తప్పనిసరిగా సాతానికి ఏకీభవించొద్దండి. వాక్యాన్ని ధ్యానించు, వాక్యానికి నువ్వు ప్రాధాన్యత ఇయ్యి. ప్రతిరోజు వాక్యాన్ని నీ హృదయంలో దాచుకుని ముద్రించుకుని ఆ వాక్య ప్రకారంగా జీవించడానికి ఇష్టపడినట్లయితే దుష్టుడు మన మీదకి ఎన్ని అగ్ని బాణాలు వేసినా, ఎంతగా మనల్ని శోధించాలని ప్రయత్నం చేసినా, ఎంతగా మనల్ని వెంటాడి మనల్ని కృంగదీయాలనుకున్నా, అనేక బలహీనతలు మన మీదకి వాడు రప్పించిన, అనేకమైన సమస్యలు మనల్ని ఇరికించిన, దేవుని వాక్యం అనే ఖడ్గంతో ఆ దుష్టుడు వేసిన అగ్ని బాణాలన్నీ కూడా మనం జయించడానికి శక్తినిస్తాడు. ఇది నాన్ని అటు విధమైన ఆలోచనతో నీవు ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. పరిశుద్ధ మహిమ కలిగిన దేవా, ఇదిగో ఈ వాగ్దానం వింటుంటా నీ కుమార్తె నీ కుమారుడు ప్రభా, దేవా వాక్యం తన హృదయంలో నిలుపుకొని వాక్యము చేత ప్రభా సాతాన్ని ఎదిరించగలిగినటువంటి శక్తి సామర్థ్యతల్ని బిడ్డలకి ఇవ్వండి అయ్యా. ఇంకా ఎంతమంది వాక్యం అనుభవం లేదో, ఎంతమంది బలహీనంగా ఉంటున్నారో ఇది నాన్ని వాక్యం వారి హృదయంలో పెట్టుకుని బలవంతులుగా చేయండి. ముఖ్యంగా యవనస్తులు వాక్యం చేత ప్రభ నింపబడి, వాక్యం చేత నడిపింపబడి దుష్టుని ఎదిరించగలిగినటువంటి శక్తివంతులుగా మీరే చెయ్యమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.